గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో నా నా పార్టీ వాడికే నాకు సాయం చేయని చెప్పి ఎప్పుడు మా ముఖ్యమంత్రి కానీ మా ప్రభుత్వం కానీ అనలేదు అధ్యక్ష, అనలేదు అధ్యక్ష. నిన్న నిన్న రోజున నిన్న నిన్న రోజున సాక్షాత్తు రాజ్యాంగ పదవి ఉండి రాజ్యాంగ పదవి రాజ్యాంగ పదవి ఉన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడి మాటలు తీసుకుంటే అధ్యక్ష సిగ్గు సిగ్గుపడాలి అధ్యక్ష, సిగ్గుపడాలి. ఈ వ్యవస్థ సిగ్గుపడాలి అధ్యక్ష. లబ్ధిదారు లబ్ధిదారుడికి పార్టీ లబ్ధిదారుడికి వచ్చి పార్టీ అంట కడతారు అధ్యక్ష, లబ్ధిదారుడికి పార్టీ అంట కడతారు అధ్యక్ష. ఎవరైతే అర్హులైనారో అర్హులైన వారికి వచ్చి ప్రతి కార్యక్రమం అందించే ఏర్పాటుని చూడవలసిన బాధ్యత రాజ్యాంగబద్ధంగా ప్రమాణ స్వీకారం చేసి వచ్చాం. రాగద్వేషాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మేము వచ్చి కార్యక్రమం చేస్తాం వచ్చిన వ్యక్తులు ఇవాళ వచ్చి సభలో వచ్చి మన ప్రైవేటు మా తాలూకా పార్టీ మీటింగ్లో వచ్చి ఎవరికి చేతులు వైరల్ అవుతుంటే దాని మీద వివరణ ఇవ్వాల్సిన ముఖ్యమంత్రి కార్యాలయం వివరణ ఇవ్వాల్సిన అవసరం లేదా అధ్యక్ష? ఆ మంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తాను ఇప్పుడైనా సరే చెప్పండి, ఈ ఇది ఈ లబ్ధిదారు దగ్గర రాజకీయాలు ఉండకూడదని చెప్పండి. ఎప్పుడో కార్యక్రమం చేయలేదు అధ్యక్ష. ఎవరు ఇదేమైనా ఇది ఏమైనా సొంత ఆస్తి అధ్యక్ష? లేకపోతే ఇది ఏమైనా వాళ్ళ సొంత ఆస్తి? ప్రజలు కట్టిన పన్నులతో మనం ప్రభుత్వం నడుపుతున్నాం, ప్రజల తాలూకా సంపత్తును ప్రభుత్వం సంపత్తును ప్రభుత్వం నడుపుతున్నాం. ఈ కార్యక్రమాన్ని ఏ రకంగా మారుతారు అధ్యక్ష?
ప్లీజ్
ముఖ్యమంత్రి గారు ఏ రకంగా మీరు చెప్తారు అధ్యక్ష? మళ్ళీ దానికి వచ్చి ఒత్తాసు పలుకుతూ ఇవాళ చెప్తున్నారు అధ్యక్ష. మా ప్రభుత్వంలో గత ఐదు సంవత్సరాల్లో రాగద్వేషాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఎవరైతే అర్హులున్నారో లబ్ధిదారుడు ప్రతి అర్హుడైన ప్రతి వారికి సాయం చేశాం అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి.
అంతే తప్ప ఏ ఒక్కరైనా ఒకసారి ఆలోచించుకొని మీ ముఖ్యమంత్రి చెప్పండి, ఆ ఆ విషయాలు మాట్లాడద్దు, అది ప్రజలు వచ్చి ఏమనుకుంటారు అని చెప్పి చెప్పండి.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి. కూర్చోండి కూర్చోండి. చంద్రశేఖర్ రెడ్డి గారు కూర్చోండి కూర్చోండి.
అది చాలా తప్పు అధ్యక్ష. మీరైనా రూలింగ్ ఇవ్వాలి.
అచ్చెన్నాయుడు గారు అచ్చెన్నాయుడు గారు అచ్చెన్నాయుడు గారు అచ్చెన్నాయుడు గారు
అధ్యక్ష ఒక నిమిషం. నిన్న అధ్యక్ష వన్ మినిట్ అధ్యక్ష వన్ మినిట్ మంత్రి గారు.
అచ్చెన్నాయుడు గారు.
ఇప్పుడు ఏదో నిన్న ముఖ్యమంత్రి గారు పార్టీ వాళ్ళకి చెయ్యొద్దు అన్నారని చెప్పి ఏదో రాంగ్ ఇంప్రెషన్ పెట్టారు అధ్యక్ష. అధ్యక్ష అధ్యక్ష మళ్ళీ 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 అధ్యక్ష అధ్యక్ష విన విన మాట్లాడారు కదా, వినాలి కదా అధ్యక్ష. తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ అధ్యక్ష నలభై రెండు సంవత్సరాలు పూర్తయింది. ఈ పార్టీ వినండి, మీరు చెప్పింది వినండి, తర్వాత మీరు మాట్లాడండి. ఈ పార్టీ ఎన్నికల వరకే రాజకీయాలు, ఎన్నికల తరువాత పేదవాడి అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. మీరు కూడా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అధ్యక్ష ఏం చేశారు ఒకసారి సీనియర్ మంత్రిగా బొత్స సత్యబాబు గారు ఒకసారి తెలుసుకోవాలి. మేము కట్టిన ఇల్లుకు రంగులు వేసుకున్నారు, బిల్డింగ్లకు రంగులు వేసుకున్నారు, అన్ని ఎవరు పార్టీ తరఫున పనిచేశారో ఒకసారి గుర్తు చేసుకోవాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం.